మా చిన్న పాపకైతే స్నానం పోసాను, ఇప్పుడు తూడ్చి బట్టలు వేయాలి. పెద్ద పాప అయితే ఇక ఏం రెడీ చేయాలనా అని కిచెన్లో ఇక ఎతుకుతుంది, ఎప్పుడు ఇలాగ చేస్తుంది. మా అక్కయ్య వాళ్ళ అమ్మాయిని అయితే నేను ఎప్పటి నుంచో స్నానం చేయమంటున్నా, వారానికి ఒకసారి ఇంటికాడ ఉంటుంది. కానీ తొందర స్నానం చేయమంటే అగ చేయదు, ముసలి సదురుడు చదిరిద్ది. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ సాలే వచ్చింది ఆ అమ్మాయికి కూడా. మా ఆయన అయితే వాటర్కి వెళ్తున్నాడు. మాకు ఆ రెండు క్యాన్లు తెస్తే వారం రోజులు వస్తాయి. ఈరోజు అయితే డ్యూటీకి వెళ్ళలే, ఎందుకంటే బ్యాంక్ పని పోయినా బ్యాంక్కి వెళ్దాం అనుకున్నాం, కానీ మా పెద్దక్క వచ్చిందని ఆగిపోయినాం. ఇక అన్ వాటర్ లేవు కాబట్టి వారం రోజులకు సరిపడి తెస్తే మళ్ళీ వారం రోజుల తర్వాత వాటర్ తీసుకొస్తాం. మా అక్కయ్య వాళ్ళ బాబు వచ్చి ఇల్లంతా తొక్కిండని ఇల్లు దూడుతుంది. అంటే పొద్దున కూడా దూడిసాము, ఇక ఇప్పుడు దూడుతుంది. ఆ పిల్లగాడైతే మొత్తం చికాకు చికాకు చేసిండు ఇల్లుని. కానీ ఒక బుల్లిరాజు, సంక్రాంతి సినిమాలో బుల్లిరాజు ఉన్నట్టుంటాడు ఆ పిల్లగాడు. ఒకరోజు వీడియోలో చూపెడతాను చూడండి, సేమ్ బుల్లిరాజు ఉన్నట్టే ఉంటాడు. టెన్ డౌస్ టెన్ డేస్ అవుతుందండి ఇలా మిరప చెట్ గింజలేసి ఇగో ఇగో ఇలా వచ్చేసింది చెట్టు అయితే. అది పెద్దగా అయి కాయలు కాసినాక చూపెడతాను. పెద్ద పాప అయితే బొమ్మలు స్టార్ట్ చేసింది, ఇక బొమ్మలు వేస్తూ ఉంటుంది. చిన్న పాప పొద్దుటి నుంచి వెళ్ళి జుట్టు అయితే వేయించుకోవట్లే. ఇగో ఈమెకైతే సెవెన్ ఇయర్స్, జుట్టు అయితే బాగా పెరిగిద్దండి. కానీ జుట్టు కట్ చేస్తానంటే ఒప్పుకోదు. జుట్టు అంటే ఇష్టం కానీ జడ వేయించుకోదు, ఏడుతుంటది. పేలుంటే పేలు చూపించుకోదు, తలకు పోపించుకోదు. మా పిల్లల జుట్టుకైతే వాడేది, మా పిల్లల జుట్టుకైతే మామా ఎర్త్ షాంపూ పెడతాను. ఇద్దరు జుట్లు బాగానే ఉన్నాయి. కానీ మా అక్కయ్య వాళ్ళ పిల్లగాళ్ళ అయితే చిన్నమ్మాయిది జుట్టు బాగానే ఉంటుంది, కానీ పెద్దమ్మాయి అయితే జుట్టు కట్ చేసుకుంటూ ఆ కలర్ ఈ కలర్ వేస్తుంటుంది. ఇక పిట్టలు అయితే ఈవినింగ్ కాగానే ఇలా ఆడుకుంటూ ఉంటాయి మంచిగా. వాటికైతే వాటర్ మార్చాను, ఫుడ్ వేయాలి, ఫుడ్ వేస్తాను. చిన్న పాపకైతే ఇప్పుడు జడ వేయాలి. ఈవినింగ్ కాగానే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇటు ఈ లైన్ అయితే. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఇది సిటీ అయినా కానీ మంచిగా పల్లెటూరులాగా అక్కడ ఇక్కడ కూర్చొని ఈవినింగ్ కాగానే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇక మా ఇంటి పక్కన అయితే ఇలా ప్లాట్ ఉంటుంది, చెత్త చెత్త ఎవరు పడితే వాళ్ళు చెత్త ఎత్తనే ఉంటారు. పొద్దునైతే మేము మొక్కజొన్న కంకులు తెచ్చుకొని ఇగో పొట్టు ఇటు వేసాను. ఇప్పుడైతే పొట్టు లేదు. ఇటు బర్రెలు వస్తాయండి, బర్రెలు తినేసాయి పొట్టు. మా పక్కన అయితే బ్యాచిలర్ అబ్బాయిలు ఉంటారు. ఇగో ఇదైతే బ్యాచిలర్ అబ్బాయిల గల్లీ. కానీ ఈ గల్లీ వరకు ఇక్కడ నేను ఊడుస్తాను. బా ఇటువైపు అయితే చూడండి చెత్త చెత్తగా, అంత చెత్త చెత్త ఊడవనే ఊడవరు. ఎక్కడ ఎక్కడ ఇక్కడ సాక్సులు అన్నీ ఎట్లా పడితే అట్లా. ఈ గల్లీ వరకు ఇక్కడ నేను పూల కుండీలు అక్కడ చె చెత్త చెత్తబుట్ట ఆడ పిట్టలు పెట్టుకుంటా కాబట్టి ఇంతవరకు నేను ఊడుతాను, నీట్గా ఉంటుంది. మా ఇంటి ముందు ఒక జామ చెట్టు ఉంటుందండి. జామకాయలు అయితే మస్తుగా వస్తాయి. దారిన పోయేటోళ్ళందరూ జామకాయలు కోసుకుంటారు. మా వానర్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి కోసుకుంటారు. వానర్ వాళ్ళు అయితే చాలా మంచోళ్ళండి. అసలు మన సొంత ఇల్లు వాడుకున్నట్టే వాడుకుంటాం మేమైతే. ఎంత మంచోళ్ళు అంటే అంత మంచోళ్ళు. మా వానర్ వాళ్ళు అయితే గట్టయ్య సెంటర్లో ఉంటారు. ఏ పూల మొక్కలు ఏది పెట్టుకున్నా ఏమనరండి, వాళ్ళ మంచితనంతోనండి. రెంటిళ్ళల్లో ఎవరండి పూల మొక్కలు పెట్టుకుని పెట్టనిచ్చేది? కానీ మా వానరోళ్ళు చాలా మంచోళ్ళండి. ఎన్ని పూల మొక్కలే అండి, ఒక యాభై మొక్కల వరకు కుండీలు ఉంటాయి. నా ఇష్టం వచ్చినట్లు పెట్టుకుంటానండి. చాలా అంటే చాలా మంచోళ్ళు మా వానర్ వాళ్ళు అయితే. ఫైనల్గా అయితే చిన్న పాపకైతే జుట్టు వేసిన. ఇగో చిన్న పాప ఎయిర్ అయితే బాగా పెరిగిద్దండి. ఆమెకైతే నేను మామూలు ఆయిలే పెడతాను. ఇగో నేనే ఇంట్లో రెడీ చేసి పెడతాను. ఇగో మార్నింగ్ నుంచి ఇగో ఇప్పుడు వేయించుకుంది. జుట్టు అస్సలు వేయించుకోదు. మళ్ళీ జుట్టు కట్ చేస్తా అంటే ఏడుస్తుంది, జుట్టు అయితే వేయించుకోదు. కానీ మా చిన్న పాప మా అక్కయ్య వాళ్ళ బాబుకు రెండు నెలలే తేడా, కానీ రెండు నెలలు పెద్ద అక్కయ్య వాళ్ళ బాబు. కానీ సేమ్ సంక్రాంతి సినిమాలో బుల్లిరాజు, వాడిని చూస్తే అందరు బుల్లిరాజు బుల్లిరాజు అంటారు రండి సంక్రాంతి సినిమా వచ్చిన కంచి. కానీ చాలా అంటే చాలా లావు ఉంటాడు, బొద్దుగా ఉంటాడు, ముద్దుగా ఉంటాడండి. ఒక రోజు అయితే నేను ఆ పిల్లగాడి వీడియో చేసి పెడతాను చూడండి. మీరైతే సేమ్ సంక్రాంతి సినిమాలో బుల్లిరాజే అంటారు. మా ఆయన అయితే వాటర్ తీసుకొని వస్తుండగా స్కూటీ బీన్ వచ్చేటైనా ఇగో మా గల్లీకి తిరిగిండు. ఓ చూడండి, అవి రెండు క్యాన్లు పైకి తీసుకొని రావాలి. వారం రోజులైతే వస్తాయి మాకు ఆ వాటరు. చూడండి అండి, ఒకేసారి తేలేవుడుగా ఒకటి గోడ బిన పెట్టి తర్వాత ఇంకొకటి తీసుకొని వస్తాడు. పైకి తీసుకురావాలి కండి, మెట్లెక్కి తీసుకొని రావాలి కాబట్టి ఇంకో ఇలా అయితే తొందరగా రావచ్చని అలా గోడ బిన పెడతాడు. ఇగో ఈ అమ్మాయిది ఇల్లు దుడుసుడైందట్టుంది. ఇక ఇప్పుడు ఈ మ్యాట్లన్నీ వస్తుంది. ఇదే పని. ఇవాళ అయితే మెట్లు మొత్తం కడిగింది సరిపేసి. వీకపోతే అమ్మాయికి రెస్ట్ తీసుకోమంటే మ్యాట్లు ఉతుకుడు, చెప్పులు ఉతుకుడు, మెట్లు గడుగుడు, ఇదే పని. ఓ ఫైనల్గా అయితే వాటర్ తీసుకొస్తాండండి. ఎల్లో మందారం పువ్వు చూసారా, ఎల్లో మందారం పువ్వు పూసేది భలే నైస్గా ఉంది. ఇవేమో కనకాంబరాల మొక్కలు. ఇవి తీగ తీగ గులాబీ. నేను ఆ వేస్టేజ్ మొత్తము వాటర్గా చేసి కుళ్ళినాక పోసాను. ఇలా మొగ్గలు వస్తున్నాయి. కానీ ఆ వాటర్ ఇచ్చినాక మొగ్గలు అయితే బాగా వస్తున్నాయండి గులాబీ చెట్లకు. ఇగో రెడ్ గులాబీ పువ్వు అయితే పూసింది కూడా.
చాలా అంటే చాలా హెల్దీగా ఇగో చామంతి పూలు బాగా హెల్దీగా వస్తున్నాయి ఆ వాటర్ ఇచ్చాక. ఇట్లా ఇంట్లో కోసే కూరగాయలు మొత్తం వేస్టేజ్ మొత్తము ఒక వేస్ట్ బకెట్లో వేసుకొని దాన్ని అంతా ఒక టెన్ డేస్ దాకా మూత పెట్టి ఉంచి ఆ వాటర్ అంతా కుళ్ళిపోయినాక ఇగో రెండో క్యాన్ కూడా తీసుకొస్తాండండి. ఇంకా వారం రోజులైతే మాకైతే వాటర్ బాధ అయితే లేదు. మళ్ళీ వారం రోజుల తర్వాత ఇంకా ఆడవాళ్ళమైతే తేలాముగా. మా ఆయన ఎప్పుడైనా ఊరికి వెళ్ళినా మాకు రెండు క్యాన్లు స్టాక్ పెట్టి వెళ్తాడు. ఎందుకంటే మరి మేము వాటర్ తేలాము. ఇటు వాటర్ రాదండి, మనమే పోయి తెచ్చుకోవాలి మినరల్ వాటరు. మోటార్ ఉంది కానీ ఆ మోటార్ నీళ్ళంతా సౌడు సౌడు సౌడుగా వస్తుంటాయి. అందుకే మోటార్ నీళ్ళు దా వచ్చే నెల ఐదో తారీఖు నుంచి మా అక్కయ్య వాళ్ళ అమ్మాయికి ఎగ్జామ్ జరుగుతున్నాయి, సెకండ్ ఇయరు. ఇంకా అప్పుడైతే మళ్ళీ వాటర్ అయితే రెండు మూడు క్యాన్లు తీసుకొచ్చి పెడతాడు, పెట్టి వెళ్తాడు. ఎందుకనంటే ఇక్కడి నుంచి కాదండి, మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి అమ్మాయి కాలేజ్ దగ్గర మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఉండి మా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి ఎగ్జామ్ రాపించుకొని వస్తాడు. ఎదురుంగా ఆంటీ వాళ్ళు అయితే కూరగాయలు అయితే ఇంట్లోనే పండించుకుంటారండి. అవన్నీ ములక్కాయలు, బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, బీరకాయలు అన్నీ ఇంట్లోనే పండించుకుంటారు. ఇగో ఇది కనపడేదైతే పనస చెట్టు, పనస చెట్టు అండి. అప్పుడప్పుడు ఇటు కోతులు వస్తూ ఉంటాయండి, చెట్లు పాడు చేస్తాయని ఒక కోతులు వచ్చినాయని మా పెద్ద పాప చెప్తే మా ఆయన కోతులు కొట్టడానికి మిద్దెక్కుతుండు. ఎందుకంటే పల్లి చెట్లు ఉన్నాయండి, పల్లి చెట్లను పీకేసి ఆ గింజలన్నీ తింటాయి. అది వెల్లుల్లి చెట్లు వేసాను, వెల్లుల్లి చెట్లు కూడా తింటాయి. చూద్దాము మిద్దె పైన ఏమన్నా కోతులు వచ్చినాయేమో, అవి వచ్చేసి పీకేత్తంటాయి, మొగ్గల్ని తింటాయి, అన్నీ తింటాయి అవి. మిద్దె పీన అయితే పొద్దున ఇగో ఇట్లా పచ్చిగుందండి చీపిరి, కొత్త చీపిరిని ఇగ ఇలా ఎండబెట్టాను. చాలా పెద్దదండి మిద్దె అయితే. బట్టలు అయితే నాలుగు ఫ్యామిలీలు ఉంటారు, కానీ మేమాను కింద ఒక అంకులోళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే బట్టలు ఎండేసుకుంటాం. అగో అక్కడైతే మా ఆయన గబ్బిలాలు ఉంటాయి అటు సందులో, గబ్బిలాలని అగో కొడుతుండు. ఈ గబ్బిలాలు ఏందో అండి సిటీలలో గబ్బిలాలు కూడా ఏమన్నా ఇంత చీకటి ఉంటే చాలు ఆ గబ్బిలాలు ఇక అక్కడే పడుకొని ఉంటాయి, అవి ఇంట్లోకి రాకూడదు అంట కదా. చూసారండి ఈవినింగ్ ఎలా ఉందో వాతావరణం అయితే, ఇగో ఇలా ఉంది. అగో పొద్దు అస్తమిస్తుంది చూసిరండి ఎర్రగా.
కానీ మాకెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వాతావరణం అయితే నిశ్శబ్దంగా ఉంటుంది. అంతా జాబర్సే అండి. ఇటు గొడవలు అలాంటివి అయితే ఏం పెట్టుకోరు. ఎవరిండ్లలో వాళ్ళే. కొన్ని ఏరియాలలో కొన్ని గల్లీలలో ఎదురెదురు బడి గొడవలు బాగా పెట్టుకుంటారు. మేము వచ్చి అయితే ఇక్కడికి తొమ్మిది సంవత్సరాలు, ఇప్పటి వరకు అయితే అట్లాంటివి అయితే ఏం జరగలేదండి. కానీ రెండు దొంగతనాలు అయితే జరిగాయండి ఇటు. ఇంకో ఈ రెండు ట్యాంకీలు నిండితే ఒక రోజంతా వస్తాయండి మా నాలుగు ఫ్యామిలీలకు. మా పక్కనే బ్యాచిలర్ అబ్బాయిలు ఉంటారు కానీ చాలా మంచోళ్ళండి. చాలా అసలు తమ్ముళ్ళ కంటే ఎక్కువ. పిట్ట చూసారండి. ఇగో పనస చెట్టు అండి. ఇంకో మేముండే ఇంట్లోనే ఒక ఆయన ఉండేది, మిషన్ కుట్టేటోడు. అగో ఆయన వేసాడండి అగో ఆ చెట్టాను, అగో ఆ జామ చెట్టు. కానీ వానర్ వాళ్ళతోని గొడవ వచ్చేసి ఖాళీ చేసి వెళ్ళాడు. కానీ రెంటుకున్న వాళ్ళని అయితే ప్రశాంతంగా ఉంచకపోయేటోడండి. అది ఇది అని అబద్ధాలు చెప్పి వానర్ వాళ్ళ మీద ఇక వాళ్ళు ఎల్లగొట్టారండి. కానీ మనం కిరాయి ఇంట్లో ఉంటే మంచిగా ఉండాలి కానీ కానీ మా వానరోళ్ళు అయితే మాతో మంచిగా ఉంటారు. ఆంటీ అయితే చాలా మంచిది. ఎంతంటే అసలు వానరోళ్ళు అంటే అలా ఉండాలనిపిస్తుంది. మా వానరోళ్ళు అయితే చాలా మంచోళ్ళు. అసలు అలాంటి వానరోళ్ళు ఉంటారో ఉండరో కూడా నాకు తెలియదు. కానీ ఎంత మంచోళ్ళు. అందుకోసమేనండి నేను వచ్చి తొమ్మిది సంవత్సరాలు అయినా కానీ ఈ ఇంట్లోనే ఉంటున్నాను. మంచితనం ఉంటేనే కాండి మనం కూడా ఉండేది. సరే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
పడేసా.